ఒక రత్నాకరుడు వాల్మీకిగా ఎందుకు మారాడు? దేనివల్ల మారాడు? నారద మహాముని దగ్గర జ్ఞానం విని ఆయన చెప్పిన సాధన చేసి ప్రపంచాన్ని, శరీరాన్ని, మనసుని మర్చిపోయి ఒక ఆత్మస్థితిలో ఉండి ఆ పరమాత్మతో అనుసంధానమై ఆ పూర్ణ జ్ఞానం పొంది ఈ జ్ఞానం రామాయణం అనే ఒక మహాకావ్యాన్ని, ధర్మం ఎలా ఉంటుంది, ధర్మాన్ని ఎలా ఆచరించాలి, ధర్మం అంటే ఏంటి, ఇవన్నీ కూడా ప్రపంచానికి చూపించాడు. వాల్మీకితో అంత పని ఉంది కాబట్టే రత్నాకరుడితో ఎంత క్రూరుడైనా నారద మహర్షి ఈ పని చేయించాడు. వాడు చెయ్యబోయే కార్యక్రమం ఎంతో ఉంది కాబట్టే మరి మార్పు జరిగింది సృష్టిలో. లేకపోతే వాడేం మారతాడండి అని అనుకున్నామే అనుకోండి, ముందు మన దగ్గర నుంచే నిస్పృహ వస్తే ఎలా? అందుకే ఎటువంటి వాడికైనా ధ్యానం మార్చగలదు అని మన మహాకావ్యాలు మనకు నేర్పుతూ ఉంటాయి. చాలా మంది పురాణాలని పుక్కిట పురాణాలు అంటారు. పుక్కిట పురాణాలు కాదు, గుక్క పడకుండా కంఠస్థం చేస్తే జీవితాన్ని మార్చే అద్భుత మహాకావ్యాలు అవుతాయి. అందుకే మనం ఎప్పుడూ కూడా మన ముందు తరాలన్నీ మనకి ఏం అందించాయో ఆ సందేశాలన్నీ వింటూ ఉంటే మనం ఎంతో ఎదగవచ్చు. ఎక్కడెక్కడి నుంచో కాదండి, మన ముందు తరాలు, ముందు యుగాలు ఆ మహాకావ్యాలు మనకు అందించినప్పుడు రామాయణం ధర్మం నేర్పుతుంది, భాగవతం సృష్టి గురించి నేర్పుతుంది, భారతం నీతి చెప్తుంది, పరులది ఆశించవద్దు. ఇట్లా ఒక్కొక్క కావ్యం, ఒక్కొక్క గ్రంథం మనకి ఎన్నో మెసేజ్లు ఇచ్చాయి. ఎన్ని చెప్తున్నా మార్పు లేనప్పుడు ఆఖరిగా వచ్చింది మనకు భగవద్గీత. ఇది కూడా చదవకపోతే వీడు చేసిన పాపాలకి వెనక జన్మలకి వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవడానికి కూడా అవకాశం ఉంది. అందుకే మహాభారతం ఇచ్చేకి ఇంకా ఆగిపోయింది అక్కడి నుంచి జ్ఞానం.